Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఇవాళ ఒక మంచి రెసిపీ చూద్దాం. అదే sorakaya pulusu. tasty గా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి పాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేసుకుంటే మంచి అరోమా వస్తుందన్నమాట. స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే మెంతి పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. వేయించిన మెంతుల పిండి కూడా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి వేయించుకోవాలి. తర్వాత సొరకాయని ఇలా పెద్ద ముక్కలుగా కోసుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా ఉప్పు, అలాగే కారం, చింతపండు, పసుపు వేసేసుకుని మనం మూత పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. ఇందులోకి మనం ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. అది వేయించుకుని పక్కన పెట్టుకుంటే ఇలాంటి డిషెస్లోకి చాలా బాగుంటుంది అనమాట. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసి ఇందులో కొద్దిగా ఒక 1 or 2 spoons బెల్లం వేసుకుని, అలాగే థిక్నెస్ కోసం కొద్దిగా శనగపిండి వాటర్లో కలిపేసి పోసుకున్నామంటే థిక్నెస్ వచ్చి చాలా క్రీమీగా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, అన్నిట్లోకి సూట్ అవుతుంది. సబ్స్క్రైబ్.